అందరికీ నమస్కారం అండి పురుజుటూరు సేవా సంస్థల యొక్క ఐక్యవేదిక తరఫున డాక్టర్ డాక్టర్ రెడ్డి ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను మీకు వార్తాపత్రికల ద్వారా తెలిసి ఉంటుంది మన స్పందన సుబ్బరామరెడ్డి గారు చనిపోయిన విషయం మీకు చాలా మంది కొంతమంది తెలిసి ఉంటుంది సుబ్బరాం గారు వాళ్ళు ఎట్టి పేరెస్ చెట్టిపల్లె ఆయన నక్కలిన గ్రామంలో జన్మించారు ఆయన డిగ్రీ పూర్తి చేసిన తర్వాత మన పురుదుటూరు పట్టణంలో నివసిస్తూ అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా పేరు తీసు సంపాదించుకున్నారు మన పురుదుటూరులో సేవా కార్యక్రమాలకు ఒక పునాది వేశారు అలాంటి వ్యక్తి యొక్క సంస్మ సభ మనము ఆదివారం సాయంత్రం ఐదున్నర గంటలకు మన అరవింద ఆశ్రమంలో జరుగుతుంది కావున ప్రొద్దుటూరు ప్రజలు అభిమానులు ఈ ఎన్జిఓలు తర్వాత అనేక సేవా సంస్థలు మన యొక్క దీంట్లో భాగంగా ఉన్న ప్రతి ఒక్క సభ్యులు అందరూ కూడా మనకు ఈ ఐక్య వేదికలో ఉండేవాళ్ళు కానీ పురప్రముఖులు అందరూ ఎన్జిఓలు అందరూ ఈ సభకు హాజరయ్యి తమను జయపరం కావాలని కోరుకుంటున్నాను ఇప్పుడు సివి సురేష్ గారు సెక్రటరీ మాట్లాడుతున్నారు అందరికి నమస్కారం ప్రభుత్వ ఐక్యవేదిక వేదిక కార్యదర్శిగా వ్యాపార వర్గాల అసోసియేషన్ ఉపాధ్యక్షుడిగా ఆరవేశ సభ మెంబర్గా ఈరోజు ఈ యొక్క వార్తను మీకు మీ ద్వారా పబ్లిక్ తీసుకురావాలని ఒక ఒక ఆలోచనతో ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది స్పందన సుబ్బరామరెడ్డి గారి పేరు ఆయన పేరులోనే మన ఊర్ను ప్రతిబింబించే రాష్ట్రం అంతా కూడా గుర్తించేటువంటి ఒక ఖ్యాతిని స్పందన సుబ్బరామరెడ్డి గారు తీసుకొచ్చారు ఇవాళ రోడ్ లో చెట్లను మేము పరిశీలిస్తే బహుశా ఈ లో కొన్ని తీసేసి ఉండొచ్చు బట్ ఏది ఏమైనా రోడ్ లో కానీ ఇటు సైడ్ ముద్దు రోడ్లో కానీ ఇంకా ఇతర ఇతర ప్రాంతాల్లో కూడా ఆ రోడ్డుకి ఇరువైపులా చెట్లను వేసి ఆయనలో ఉండే కార్యదక్ష కార్యదీక్ష పట్టుదల ఏంటంటే స్వయంగా ఆయన వాళ్ళ వాటరింగ్ చేసే వాళ్ళను ఏర్పాటు చేసి ఆ వాటరింగ్ చేయించి ఆ చట్టం తీసి చాలా మంది ప్రయాణికులకు సేనుది నీడ కూడా కల్పించి ఎన్నో సంఘసేవ కార్యక్రమాలు ఎన్నో సంఘ సేవా కార్యక్రమాలు ఆయన స్పష్టంగా నిబద్ధతతో నిజాయితీగా ఆయన నిర్వహించారు సుబ్బరామరెడ్డి గారి పేరు మీరు గూగుల్లో కొట్టినా కూడా మీకు ఆ రెడ్డి గారి మన సుబరాం రెడ్డి గారి మన ఊరు రెడ్డి గారు స్పందన సుబరాం రెడ్డి గారి పేరు మనకు కనపడడం జరుగుతుంది ఆ స్పందన సుబరాం రెడ్డి గారు చేసినటువంటి సేవలను గుర్తిస్తూ యావత్ ప్రొద్దుటూరు ప్రజలంతా కూడా ఈ సంస్వరణ సభకు హాజరు కావాలి ఆయనను స్మరించుకోవాలి ఆయన ఆత్మకు శాంతి కలిగేలా ఆయనను తలంచుకునేలా ఆయన యొక్క ఖ్యాతిని నిలదిశేలా వ్యాపింపజేసేలా మనము ప్రయత్నిస్తున్నాం ఆ భాగంలో భాగంగా అరవిందాశ్రమంలో జరిగేటువంటి ఆదివారం జరిగే ఐదున్నర గంటలకు స్టార్ట్ అయ్యే సంస్వరణ సభలో పట్టణ ప్రముఖులు పట్టణంలో వ్యాపార వర్గాలు పట్టణంలోని సాహిత్య సంఘ సాహిత్య సంస్థలు సంఘ సేవా సంస్థలు అనేక ఇతర ఎన్జిఓలు అనేక మీ ప్రెస్ మీడియా కూడా అందరినీ కూడా మేము పేరు పేరున ఈ పొద్దుటూరు ఐక్యవేదిక తరఫున మేము సాధారణంగా సవినయంగా సహృదయంతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం ఆయన ఆయన సంస్మరణ సభను దిగ్విజయం చేయాలని ప్రజలందరికీ మా ప్రొద్దుటూరు వేదిక తరఫున ప్రొద్దుటూరు కన్సూమర్ ప్రొడక్ట్స్ డిస్ట్రిబ్యూటర్ అసోసియేషన్ తరఫున పొద్దుటూరు వ్యాపార సంస్థల సమాఖ్య తరఫున అందరినీ వ్యాపార వర్గాలందరికీ కూడా విన్నవిస్తూ సెలవు తీసుకొని రెండు వేల ఇరవై ఒకటి తేదీ ఆయన ఆయన సభ వచ్చేసి ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు సభావేదిక వచ్చేసి అరవింద స్కూల్ స్కూల్ను ఏర్పాటు చేశారు ఈ అరవింద ఇంటర్గ్రెడ్ స్కూల్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అంటే అక్కడ ప్రారంభం కాకుండా అక్కడ వచ్చేసి ఇక్కడ రిలీక్స్ ఉన్నాయి అరవిందల వారి యొక్క గోర్లు వేసి అది చాలా పవిత్రమైన స్థలము ఆ పవిత్రమైన స్థలం బండలుంది అంటే చాలా అధ్వాన స్థితిలో ఉన్నప్పుడు అక్కడ ఇక్కడ ఏదైనా మే మెయింటైన్ చేయాలని ఒక స్కూల్ను ఏర్పాటు చేసి ఆ స్కూల్ను ఏర్పాటు చేయడము ఆధ్యాత్మిక కేంద్రంగా ఉండడం పది మంది చేసి ధ్యానం చేసుకోవడము ఈ కొద్ది ఒక స్కూల్ స్కూల్ ఒక స్థాయిలో ఉండడానికి తాను శ్రీ సుబ్బరామెడ్డి ఆయన మంచి విద్యావేత్త మంచి అంటే ఆ కాలంలో బిఏ హానర్ చదివిన వ్యక్తి కావచ్చు కాబట్టి ఆయన ఆ సంస్థకు ప్రెసిడెంట్గా ఉంది చాలా అభివృద్ధి చేసి ఈరోజు ఒక మంచి ఉన్నత స్థాయిలో మంచి విద్యను అందించే పాఠశాలలు అది ఒకటి సగర్వంగా చెప్పండి థ్యాంక్ యూ ధన్యవాదములు ఇక్కడ కూర్చున్నోడి పెద్దలకు ఒక ధన్యవాదములు శుభ్రాంతి చెప్పాలంటే నాకు కూడా మాకు దగ్గర పండే కాబట్టి ఆయన మై చెట్టు రాటేటప్పుడు నేను కూడా ఆయనతో కలిసి నేను కూడా పాల్గొన్న రోజులు ఉన్నాయి అది ఒక సబ్జెక్ట్ అయితే మా రోటరీ సంస్థ దానికి మొట్టమొదట ఆయన కూడా అరవై అయింది రోడ్ పుట్టి పొద్దుల్లో ఆయన అప్పటి మొట్టమొదటి ఎక్తిగా రోటీకి ఎక్కువ సర్వీస్ చేశాడు అప్పుడు ఒకప్పుడు చెప్పేవాడు చెట్ల కిందనే మనం కన్ను ఆప్షన్ చేసేటో చెప్పేవాడు అయితే ఆ రోజు అలా చేశారు ఈ పొద్దు ఆ రోటరీ సంస్థ కూడా చాలా చాలా ముందుకు వచ్చింది